రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల మున్సిపాలిటీలో అవినీతి నిరోధక శాఖ అధికారుల వలకు ఇద్దరు టౌన్ ప్లానింగ్ అధికారులు చిక్కారు. ఈ ఘటన మున్సిపాలిటీ వర్గాల్లో తీవ్ర కలకలం రేపింది. టౌన్ ప్లానింగ్ అధికారి వరప్రసాద్ మరియు టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ వంశీకృష్ణ వీళ్ళిద్దరూ బిల్డింగ్ పర్మిషన్ కోసం ఒక సామాన్య పౌరుణ్ణి పదే పదే వేధించారు. మోత్కూరి ఆనంద్ అనే వ్యక్తి తన 400 గజాల స్థలంలో 4 అంతస్తుల నిర్మాణం కోసం మున్సిపాలిటీని ఆశ్రయించారు. అయితే ఆనంద్కు పర్మిషన్ ఇవ్వడానికి ఈ అవినీతి అధికారులు ఏకంగా 1.5 లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. బేరసారాల తర్వాత ఈ మొత్తాన్ని 80,000కు తగ్గించారు. ఇందులో మొదటి విడతగా 75,000 లంచం తీసుకుంటుండగా పక్కా సమాచారంతో రంగంలో దిగిన ఏసీబీ అధికారులు టౌన్ ప్లానింగ్ అసిస్టెంట్ వంశీకృష్ణను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. లంచం తీసుకుంటుండగా పట్టుబడిన అధికారి వంశీకృష్ణతో పాటు ప్రధాన అధికారి వరప్రసాద్పై కూడా ఏసీబీ కేసు నమోదు చేసింది. ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన ప్రభుత్వ అధికారులు ఇలా లంచాలకు అలవాటు పడడం అత్యంత సిగ్గుచేటైన విషయం.
Okay sir. Okay okay okay.
నమస్తే, నేను Gangasani Sridhar, DSP anti corruption bureau, Hyderabad city range 2. Actually మాకు 6th నాడు ఒక కంప్లైంట్ వచ్చేది. ఇక్కడ ఆదిబట్లలో ఒక ఫిర్యాదుదారుడు 400 గజాలలో ఒక 4 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ కోసమని ఇక్కడ అప్లై చేశాడు. First construction permission, building permission అంటారు. ఆ బిల్డింగ్ పర్మిషన్ కోసం అప్లై చేసినప్పుడు అది శాంక్షనింగ్ డిలే అవుతుందని ఇక్కడ వచ్చి కలిస్తే ఇక్కడ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వరప్రసాద్ గారు, బి వరప్రసాద్ గారు, అతన్ని కలిసినప్పుడు 1.5 లక్ష, ఫస్ట్ ఇనిషియల్గా 1.5 లక్ష ఇవ్వాలని డిమాండ్ చేశారు. తర్వాత అదే రోజు 1 లక్ష రూపాయల వరకు దాన్ని రెడ్యూస్ చేశారు ఇతని రిక్వెస్ట్ మీద. తర్వాత అతను వెళ్ళిపోయాక మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వాళ్ళ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ ఉన్నాడు వంశీకృష్ణ అని చెప్పేసి, అతను ఇతనికి ఫోన్ చేసి యాక్చువల్లీ 80,000 అన్న తీసుకురావాలి మినిమం, 80,000 తీసుకొస్తే శాంక్షన్ అది దాన్ని ఫార్వర్డ్ చేసేస్తాం కమిషనర్ గారికి, అక్కడ నుంచి అయిపోతుంది శాంక్షన్ అని చెప్పారు.
80,000 గాను ఇతని దగ్గర ఒక 75,000 వరకే సమకూరినాయి. ఈరోజు మార్నింగ్ ఆ 75,000 తీసుకొని మా ఆఫీస్కి వచ్చారు. కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి అతన్ని లోపల పంపించాము. టౌన్ ప్లానింగ్ ఆఫీస్ విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ఎక్కడైనా ఏ ప్రభుత్వ అధికారి కానీ మిమ్మల్ని లంచం అడిగినప్పుడు 1064, 1064 అనేది మా టోల్ ఫ్రీ నెంబర్ ఇది. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే మేము తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. అది మా కంట్రోల్ రూమ్ నుంచి దాని మీద మీరు ఒక్కసారి కాల్ రిజిస్టర్ అయిందంటే దాని మీద యాక్షన్ తప్పనిసరిగా ఉంటుంది. అది 1064 గుర్తుపెట్టుకోండి నెంబర్, కాల్ చేయండి ఎప్పుడు ఎవరైనా లంచం అడిగినా కూడా. Thank you.